ఐదు పది ట్రైనింగ్లో విన్నావంటే మొత్తం మార్చి పారేస్తాను నేను. నేను ఛాలెంజ్ చేస్తున్నా నేను. సింపుల్ టెక్నిక్, వైఫ్ ఏం అడిగినా రెచ్చిపోవద్దు, గింతే. ఇప్పుడు ఇవాళ ఇంతసేపు అయింది, నేను ఐదింటికి వచ్చి ఆరింటికి కంప్లీట్ చేసి వెళ్ళిపోతా అని అనుకున్నా. యాక్చువల్గా బల్లత మేడం వచ్చింది అన్నారు, నేనన్నా మేడంకు ముందు ఇచ్చేయండి. మళ్ళీ ఇంకొక ఇంకా కూడా అడిగినా నేను, రామ్ సార్ వస్తుండా, రామ్ సార్ వస్తే ముందు రామ్ సార్కి తర్వాత మాకేయండి సీనియర్లు వాళ్ళు అని చెప్పినా నేను. వచ్చినామంటే టెన్షన్ లేదు మాకు, ప్రశాంతంగా ఉండి. ట్రైనింగ్ ఇవాళ రాలేదు సెషన్, నో ప్రాబ్లం, వెళ్ళిపోతా నేను బాధపడకుండా. వచ్చింది జనాలను కలిసి నలుగురితో మాట్లాడి వెళ్ళిపోతాం, ఆపర్చునిటీ ఉంటే మాట్లాడతా వెళ్ళిపోతా. అట్లా వచ్చి ఇంటికి పోయే వరకు లేట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోయే వరకు పది అవుతుంది. ఒక్కొక్కసారి ఏం మర్చిపోతాము, మీరందరితో మాట్లాడుతుంటాము, ఏదో హంగామాల ఇంటికి ఫోన్ చేసి కూడా మర్చిపోతాము. ఏం ఫోను, తింటవా తినవా కూడా చెప్పము ఒక్కొక్కసారి. ఇప్పుడు ఆమె మూడు సార్లు ఫోన్ చేసి ఉంటుంది ఈ పాటికే, నువ్వు తింటవా తినవా, తింటవా తినవా, తింటవా తినవా, ఇది సైలెంట్లో ఉంటుంది. ఇప్పుడు ఇంటి అయితే కారు ఎక్కి మధ్యలో, అది కూడా కారు కూడా ఎవరితో మాట్లాడుతున్నాం, ఇంటికి పోయి ఆల్మోస్ట్ లిఫ్ట్ ఎక్కే టైం చూసినాం, అబ్బా నాలుగు మిస్డ్ కాల్స్, ఈ అమ్మ అయిపోయింది వాళ్ళ మన పనిగా అని ఇంటి కోంగానే ఏమంటా తెలుసా, తింటవా తినవా అనేది కూడా చెప్పవా నువ్వు అని. ఒకవేళ ఇప్పుడు బయట తోపు స్పీకరు, ఇంట్లోనైతే మొగుడే కదా, పొట్టు పొట్టు తిడతారు వాళ్ళు, అన్నీ చెప్పుకోలేను నేను, అందులో వీడియోలో చెప్పుకుంటానా నేను కదా. అట్లా తిట్టినప్పుడు ఏమో ఒక్క ఫోన్ కూడా ఎత్తుడు తెలియదా నీకు అని అనగానే, నేను గనక అందరు హస్బెండ్ల లాగుంటే రెచ్చిపోయి ఏం మాట్లాడాలి తెలుసా, తోపు స్పీకర్ తెలంగాణలో నేను వెయ్యి మంది కూర్చొని విన్నారు సిన్సియర్గా, ఆఫ్టర్ ఆల్ అన్నం కోసం గింత లొల్లి అది ఇది అంటే ఇక ఆమె కూడా తలుక్కుంటుంది, నీ ముఖం నువ్వు వేస్టు, మీ వంశం వేస్టు, మీ నాన్న వేస్టు, నీ బతుకు వేస్టు, అసలు నిన్ను నాకిచ్చి పెళ్లి చేసిన ఆ దరిద్రుడు వేస్టు, ఇన్ని అవసరమా అసలు? ఇక్కడ ఇది ఇది నార్మల్ హస్బెండ్. ఎక్స్ట్రాడినరీ హస్బెండ్ చేసేది ఏం తెలుసా? ఏం లేదు, ఫోన్ ఎత్తలేదా, అసలు అన్నం తింటావా తినవా చెప్పవా అనగానే అబ్బా మర్చిపోయిన భయ్, నిజంగా అసలు చూసుకోలే, అక్కడ హంగామాల పడి నిజంగా మర్చిపోయినా అని ఆగిపోయినా. ఇప్పుడు ఏమంటది ఇప్పుడు ఏమంటది తెలుసా? ఇంకొక పాయింట్ అంటది, నెక్స్ట్ టైం ఫోన్ చక్కగా ఎత్తు. ఎత్తుతా పక్కా అన్నాక మళ్ళీ ఏమంటది తెలుసా డైలాగు, నువ్వు ఎత్తవు పీకవు. ఎందుకు? ఇది ఒకసారి కాదు, ఇరవై సార్లు అయింది, ఇప్పటికి ఇరవై సార్లు అయింది. అయితే ఒక సొల్యూషన్ ఏం కనిపెట్టినా తెలుసా, ఫోన్ ఎత్తితే అన్నం పెట్టుమని చెప్తా, ఎత్తకుంటే అన్నం నాకు పెట్టకు. ఇది కొత్త సొల్యూషన్. ఇప్పుడు నేను ఎత్తకుంటే అన్నం పెట్టకు, ఇది కొత్త సొల్యూషన్ క్రియేషను. ఓపెన్గా చెప్తున్నా, వైఫ్తోని కొట్లాటలు లేవు, ప్రశాంతంగా సంసారం చేసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం, మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
ఎందుకు తెలుసా? ఆ ప్రశాంతత పోగొట్టుకోకూడదు. హస్బెండ్ అండ్ వైఫ్ కొట్లాడొద్దు, అమ్మ నాన్నలను మంచిగా చూసుకోవాలి, పిల్లలను జాగ్రత్తగా పెంచండి. సమాజాన్ని కొంచెమైన సమాజం దిక్కు మన దృష్టి ఉండాలి, ఎంతో కొంత సమాజానికి మనం ఇవ్వాలి. Because మనిషి సంఘజీవి. సమాజానికి ఏమన్నా ఇచ్చినప్పుడు ప్రశాంతత పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. ఏమన్నా చేసిపోవాలి. గంపసారి చెప్పే ఫేమస్ స్టేట్మెంట్ మీకు చెప్తున్నా, సచ్చే లోపల ఏమన్నా ఇచ్చిపోవాలి, ఏమన్నా ఇచ్చిపోవాలి, ఏమన్నా ఇచ్చిపోవాలి, ఏమన్నా ఇచ్చిపోవాలి. Finally I'm closing here. Thank you, thanks a lot. ఒకసారి పెద్దలకు గట్టిగా చప్పట్లు అందరికీ, గంపా సార్కి. సార్ నమస్తే సార్, పెద్దలు thank you. ఫైనల్గా స్టేట్మెంట్తో క్లోజ్ చేస్తున్నా, అలిసేంత వరకు ఆడితే అది ఆట, అలిసే వరకు ఆడాలి. గెలిచేంత వరకు చేస్తే యుద్ధం, గెలిచే వరకు యుద్ధం చేయాలి. చచ్చేంత వరకు బ్రతికితే జీవితం, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, చచ్చిన తర్వాత కూడా బ్రతికితేనే అది నీ మంచితనం.
Thank you, thank you
జీవిత కాలంలో ఏమన్నా చేసి చచ్చిపోయి జనాలు మనను గుర్తుంచుకుంటేనే ఈ జన్మకు సార్థకత, ఎల్స్ దారుణం. Thank you, thanks a lot for listening to me. Sripadram signing off. ఒక్కసారి ఇంపాక్ట్ గట్టిగా చప్పట్లు, గంప సార్కు, లయన్స్ క్లబ్కు ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you.
Anwar. Lion Sudarshan గారు సెక్రటరీ, ప్రతిసారి మిమ్మల్ని పిలుస్తున్నాం. So my dear friends, now this is Sripadaram. Okay, I request Mahender Reddy గారు, అమర్నాథ్ గారు, our visiting governors and my friends, felicitate Sripadaram. One two one two three. Thank you, thank you.